కాంగ్రెస్ ప్రజాపాలనలో అర్హులైన పేదలందరికీ లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు. పాలకుర్తి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో అర్హులైన పేదలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంతో పాటు పాలకుర్తి రైతు వేదికలో పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాలకు చెందిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ గత పాలకులు అర్హులైన లబ్ధిదారులకు చెక్కులు అందకుండానే అనేక ఇబ్బందులకు గురిచేశారని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అమలు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలనకు నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి గౌడ్, ధరావత్ సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా ఉంటే మీ చెల్లె లెక్కనో మీ బిడ్డ లెక్కనో వచ్చి మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నా. మరి ఇక్కడ మీరు మహిళా సంఘ కాబట్టి ఉండడము అదొక మీరు కన్వీనియంట్ గా ఫీల్ కావచ్చు. ఏదున్నా ఎప్పుడైనా వచ్చి మీ బాధ ఏదున్నా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు కదము ఏదైనా ఉంటే రాండి, వస్తుంది. మీ గైడ్ లైన్స్ ఏ టైం కన్నా వస్తుంది. అదే మన ఎంఆర్ఓ గారు ఒకసారి చెప్తారు, మీరు ఒకసారి చెప్తారు.
ఇన్స్ట్రక్షన్ వచ్చినాక మీకు అది మీకు తెలియపరుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి ఆ విషయంలో మేము ఆపేది ఉండదు. రాగానే ఆ తులం బంగారం అనేది కూడా మేము అందరికీ తెలియపరుస్తాం.
చూసి అర్హత ఎవరికి ఉందన్నది చూసి ఏవైనా సీఎంఆర్ఎఫ్ చెక్కులైనా కళ్యాణ లక్ష్మి చెక్కులైనా ఇవ్వడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో కనుక మీరు చూసినట్టయితే పార్టీ మారితే ఇస్తాము, లేకపోతే ఇంకేదో అని ఇంట్లో పెట్టుకొని ఇవ్వకుండా ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ఎక్కడ కూడా ఏవి ఆపకుండా ఎప్పటికప్పుడు ఉంచుకోవద్దన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నాము. మరి ఇట్లా మేము ఇస్తున్నాం, అంతా బాగానే ఉంది. కానీ మీరెవ్వరు కూడా వీటికి ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు అర్హత ఉంది, మీరు అప్లై చేసుకున్నారు కాబట్టి మీకు వస్తున్నాయి. దానికి ఎవరి చేయి కూడా మీరు తడపాల్సిన అవసరం లేదు. నేను చెప్పినంత మాత్రాన కాదు, మీరు దాన్ని పాటించాలి కూడా. ఎవరైనా ఏదైనా అట్లా అడిగితే నేరుగా వచ్చి నాకు చెప్పాలి. మా లీడర్స్ అందరూ కూడా ఆ భావనతోటే ఆ ఆలోచనతోటే ఉంటారు. ఎదుటి వాళ్ళకి సహాయం అందితే దాన్ని చూసి అందులో మేము ఆనందం వెతుక్కుంటాం. మరి మీరు అందరూ కూడా సహకరించి ఏదున్నా చెప్పాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు చెక్కులు పంపిణీ చేస్తాం. కొన్ని చెక్కులేమో నేను ఇస్తాను, మిగతా చెక్కులు కూడా అన్నీ ఇస్తారు వెంటనే. అందరూ ఎక్కడున్న వాళ్ళు అక్కడనే కూర్చొని పిలిచిన వాళ్ళు ఒక్కరు వచ్చి తీసుకొని వెళ్ళండి. Thank you. పథకాలు అన్నీ కూడా ఇప్పటికే ఎన్నో అప్పులున్నా ఏదున్నా కానీ ప్రభుత్వం అవన్నీ చూడకుండా ఒక్కొక్కటి అన్నీ కూడా అమలు పరుచుకుంటూ రావడం జరుగుతుంది. వేరేవన్నీ కూడా అదే విధంగా అవుతుంది. Thank you.